ఇక ఏపీలో ఉచిత ఇసుక పాలసీకి సంబంధించి ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. ఉచిత ఇసుక పాలసీపై జీవో విడుదల చేసిన ఏపీ సర్కార్ గత ప్రభుత్వ విధానాలు రద్దు చేస్తూ కొత్త జీవోనిచ్చింది. కొత్త ఇసుక విధానాన్ని రూపొందించే వరకు నూతన మార్గదర్శకాలు వర్తిస్తాయని ఉత్తర్వుల్లో పేర్కొంది. ఇసుక తవ్వకాల కోసం జిల్లా కలెక్టర్ చైర్మన్గా జిల్లా స్థాయి కమిటీలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. దానిలో భాగంగా జిల్లాలోని ఇసుక స్టాక్ పాయింట్లను స్వాధీనం చేసుకోవాలని ఆ కమిటీలకు సూచించింది. వినియోగదారులకు ఇసుకను అందుబాటులోకి తేవడమే లక్ష్యంగా మార్గదర్శకాలు జారీ చేసినట్టుగా వెల్లడించింది ఏపీ ప్రభుత్వం. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం ఉచిత ఇసుక విధానాన్ని అమల్లోకి తెచ్చింది. ఎలాంటి నగదు లావాదేవీలు లేకుండా పూర్తిగా డిజిటల్ చెల్లింపులు మాత్రమే స్వీకరించేలా కార్యాచరణ రూపొందించారు అధికారులు. ఏపీ వ్యాప్తంగా సుమారు 20 జిల్లాల్లోని నిల్వ కేంద్రాల్లో ఉచితంగా ఇసుక అందించనున్నారు. అయితే ఇసుకను తిరిగి విక్రయించినా ఇతర రాష్ట్రాలకు తరలించినా కఠిన చర్యలు తప్పవని, భవన నిర్మాణం మినహా ఉచిత ఇసుకను మరే ఇతర అవసరాలకు వినియోగించవద్దని హెచ్చరించింది ఏపీ ప్రభుత్వం. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, కొత్త విధానాల్ని రూపొందించేంత వరకు కూడా ప్రస్తుతం ఉన్న వాటిల్లోనే చేస్తున్నారా? అలాగే స్టాక్ పాయింట్లు ఇంకా రిలీజ్ చేయాల్సినవి ఎన్నున్నాయి? అండ్ కంప్లీట్గా డిజిటల్ చెల్లింపులే అంటున్నారు కాబట్టి వినియోగదారుల దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ వచ్చే అవకాశం ఉందని అనుకుంటున్నారు?
ఎస్, ఖచ్చితంగా గతంతో పోల్చుకుంటే ఈసారి వినియోగదారులకు కానీ, కార్మిక రంగానికి కానీ, నిర్మాణ రంగానికి కానీ దీనికి సంబంధించి పూర్తి వెసులుబాటు గతంలో కంటే బెటర్ పొజిషన్లో ఉంటామని భావిస్తున్నారు. ఎందుకంటే గతంలో 6 నెలల పాటు ఇసుక బంద్ అయిపోయి తీవ్రస్థాయిలో నిర్మాణ రంగం కానీ కార్మికులు కానీ ఇబ్బంది పడేటువంటి పరిస్థితిని మనం చూసాం. ఈ నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఏదైతే ప్రభుత్వం జీవో విడుదల చేసిందో ఈ జీవో ప్రకారం కొత్త విధి విధానాలు అమల్లోకి వస్తాయి. అది కూడా కొత్త పాలసీ వచ్చేంత వరకు కూడా ప్రభుత్వం తాజాగా జారీ చేసినటువంటి జీవో ప్రకారం కొత్త ఉత్తర్వులు అమల్లోకి వచ్చాయి. సో ఇవాళ నుంచి ప్రజలకు సంబంధించి ఉచిత ఇసుక విధానం అమల్లో ఉంటుంది. 2019-21లో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలను రద్దు చేస్తూ కొత్త మార్గదర్శకాలకు సంబంధించి నూతనంగా జీవో రావడం జరిగింది. ఈ జీవో ప్రకారం చూసుకుంటే గనక ఏదైతే ఇసుక సరఫరాకు సంబంధించి కానీ కొనుగోలుకు సంబంధించి కానీ ఖచ్చితమైనటువంటి మార్గదర్శకాలను ప్రభుత్వం అందులో పొందుపరచడం జరిగింది. ముఖ్యంగా ఆ ధరలకు సంబంధించి ఏదైతే తవ్వకాలకు సంబంధించి కానీ రవాణాకు సంబంధించి కానీ ఆయా జిల్లా పరిధిలో ఉన్నటువంటి మార్కెట్ యార్డులకు సంబంధించి కానీ ధరల నియంత్రణకు ప్రత్యేకమైనటువంటి కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో కలెక్టర్ చైర్మన్గా వ్యవహరిస్తారు. మొత్తం 12 మంది సభ్యులు వివిధ శాఖలకు సంబంధించి ఉన్నతాధికారులు ఇందులో సభ్యులుగా ఉంటారు.
సో దీనికి సంబంధించి ప్రజలకు ఇసుక అందుబాటులో ఉండేలాగా ధరల స్థిరీకరణ, బ్లాక్ మార్కెట్ లేకుండా కట్టడి చేసేందుకు ప్రజలకు సులువుగా ఉండే విధంగా ఈ యొక్క కమిటీ వ్యవహరిస్తుంది. మొత్తం పూర్తి వ్యవహారం మొత్తం కూడా ఈ కమిటీ ఆధ్వర్యంలో నడుస్తుంది. ఇసుక సరఫరా దగ్గర నుంచి బ్లాక్ మార్కెట్ను కట్టడి చేసే వరకు కూడా ప్రతి ఒక్క బాధ్యత ఈ యొక్క కమిటీ పైనే ఉంటుంది. ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో అనేకమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి నేపథ్యంలో బ్లాక్ మార్కెట్ కట్టడికి కానీ, ఏవైతే ప్రైవేట్ ఏజెన్సీలకు కానీ ఎక్కడైతే బ్లాక్ స్పాట్స్, ముఖ్యంగా బ్లాక్ మార్కెట్ దందాగా మారిపోయినటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఈ మొత్తం అంతటిని కూడా కట్టడి చేసేందుకు తాజాగా ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారం ఆర్థిక లావాదేవీలు మొత్తం అన్నిటిని కూడా ఆపేసింది. మొత్తం అన్ని చోట్ల కూడా క్లియర్ కట్గా కేవలం డిజిటల్ లావాదేవీలు మాత్రమే చేసే విధంగా కూడా ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి ప్రస్తుత జీవోలో అయితే మనకు కనిపిస్తోంది. దాంతోపాటు పబ్లిక్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇసుక తీసుకునే దానికి సంబంధించి కూడా కీలకమైనటువంటి మార్గదర్శకాలను ఇవ్వడం జరిగింది. బ్లాక్ మార్కెట్ని కట్టడి చేసేందుకు ఇసుక తీసుకునేటటువంటి వారు రోజు కేవలం 20 మెట్రిక్ టన్నుల ఇసుక మాత్రమే తీసుకునేందుకు వెసులుబాటు ఉంటుంది. ముఖ్యంగా ఎందుకు ఇసుక తీసుకుంటున్నారనే దానికి సంబంధించి కూడా అధికారులకు చెప్పాల్సి ఉంటుంది. ఇసుక స్టాక్ ఎంత ఉంది, ఎంత వెళ్తుంది, ఎవరెవరు రిజిస్టర్ చేసుకున్నారు, ఎవరికి ఇసుక కావాలి అనే దానికి సంబంధించి కూడా మొత్తం ఆన్లైన్లోనే డీటెయిల్స్ పొందుపరిచే విధంగా ఏర్పాట్లు చేశారు. దాంతోపాటు క్లియర్గా ఇసుక తీసుకునేటటువంటి వాళ్ళు వారి అవసరానికి మించి నిర్మాణ రంగానికి కాకుండా ఇతర అవసరాలకు కానీ, ఇతర స్టేట్స్కి తరలించే విధంగా కానీ, ఇతర కార్యక్రమాలకు కానీ ఇసుక తీసుకోరాదు అనేటటువంటి విషయాన్ని కూడా క్లియర్గా స్పష్టం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క రవాణా విషయంలో కూడా ఎవరైనా అక్రమాలకు పాల్పడుతూ పట్టుబడితే కనుక కఠినమైనటువంటి చర్యలు తప్పు అని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తూ పెనాల్టీ వేసేటటువంటి విధంగా కూడా మార్గదర్శకాలను జారీ చేసింది. ముఖ్యంగా అందులో మనం చూసుకుంటే కనుక వెహికల్ సంబంధించి ట్రాక్టర్కి సంబంధించి కానీ, టెంట్ టైర్స్కి సంబంధించి కానీ ఇలా డివైడ్ చేస్తూ ఎన్ని టన్నులు తీసుకెళ్తున్నారు, ఎన్నిసార్లు పట్టుబడుతున్నారు అనే దానికి సంబంధించి కూడా ఫైన్స్ని రూపొందించడం జరిగింది. ముఖ్యంగా 10,000 ఫైన్ నుంచి దాదాపు 1,00,000 రూపాయల ఫైన్ వరకు కూడా ఇందులో పొందుపరిచారు. దాదాపు 2 సార్లు కంటే ఎక్కువ సార్లు పట్టుబడితే కనుక వెహికల్ సీజ్ చేసేటటువంటి అవకాశాన్ని కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. ముఖ్యంగా సెబ్ అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షణలో ఉండాలి. ప్రజెంట్ ఇప్పుడున్నటువంటి పరిస్థితి ప్రకారం ఎక్కడెక్కడ స్టాక్ పాయింట్స్ ఉన్నాయన్న దానికి సంబంధించి అధికారులు పూర్తి స్థాయిలో గుర్తించినటువంటి పరిస్థితి. అయితే ఎక్కడైనా బ్లాక్ దందా అక్రమంగా ఎక్కడైనా కూడా తవ్వకాలు జరుపుతున్నా కూడా ట్రాన్సాక్షన్ సంబంధించి కానీ ఇసుక సరఫరాకు సంబంధించి కానీ ఉంటే వాటిని గుర్తించి వెంటనే సీజ్ చేయాలని చెప్పి కూడా అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇసుకకు సంబంధించి ఎక్కడెక్కడ స్టాక్ పాయింట్స్ ఉన్నాయి, ముఖ్యంగా ఇప్పుడు వచ్చేటటువంటి 3 నెలల పాటు వర్షాకాలం కాబట్టి ఇసుక అత్యవసరం. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి నిర్మాణ రంగానికి సంబంధించి గత కొంతకాలంగా ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో రాబోయే రోజుల్లో ఇసుకకు సంబంధించి ప్రజలకు కానీ నిర్మాణ రంగానికి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా వెసులుబాటు కల్పించే విధంగా త్వరగా యొక్క విధి విధానాలను రూపొందిస్తూ జీవో ఇవ్వడం జరిగింది. కాబట్టి దానికి సంబంధించి కూడా అధికారులు వెంటనే వారం రోజుల పాటు దీనికి సంబంధించినటువంటి పూర్తి ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పారు. ముఖ్యంగా ఎక్కడికక్కడ స్టాక్ పాయింట్స్కి సంబంధించి కానీ, ఈ యొక్క ట్రాన్సాక్షన్ సంబంధించి కానీ, ఇసుక సరఫరాకు సంబంధించి కానీ మొత్తం సీసీ కెమెరా సర్వేలెన్స్లో ఎప్పటికప్పుడు అధికారులు పర్యవేక్షిస్తూ ఉండాలని కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా జీపీఎస్ ఏదైతే వెహికల్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించి జీపీఎస్ ట్రాకింగ్ ఉండి ఒక బ్లాక్ దందాన్ని కట్టడి చేసేందుకు వెసులుబాటు ఉంటుందని కూడా ప్రభుత్వం భావిస్తూ దానికి సంబంధించినటువంటి విధి విధానాలను కూడా జీవోలో పొందుపరచడం జరిగింది. ముఖ్యంగా ఇసుకని సులభతరంగా ప్రజలకు చేరువగా ఉండేలాగా, నిర్మాణ రంగాన్ని ప్రోత్సహించేలాగా, రాబోయే రోజుల్లో గతంలో ఉన్నటువంటి సమస్యలు రిపీట్ కాకుండా వాటిని పునరావృతం కాకుండా చేసే విధంగా కూడా జీవోని తీసుకురావడం జరిగింది. రాబోయేటువంటి రోజుల్లో కొత్త ఇసుక పాలసీ వస్తుంది కాబట్టి ఆ యొక్క ఇసుక పాలసీ వచ్చే వరకు కూడా ఈ యొక్క విధానం మొత్తం కూడా అమల్లో ఉంటుందన్న దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో జీవోలో అయితే పేర్కొనడం జరిగింది.
Good, thank you Kranti.